పంచమో అధ్యాయ ప్రారంభ. సూత మహాముని మరలా ఇట్లు చెప్పదొడంగెను. ఓ మునీంద్రులారా, మరి ఒక కథ చెప్పెదను వినుడు. పూర్వము తుంగధ్వజుడు అను రాజు ప్రజలను కన్న తల్లి వలె చూచుచు రాజ్యపాలన చేయుచుండెను. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గంలో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు బంధువులతో కూడుకున్న వారై వ్రతములు చేయుచుండుట చూచి మనోగర్వముచే అక్కడనున్న స్వామికి నమస్కారమైనను చేయకపోయారు. నేను మహారాజుని కదా, వీళ్ళు సామాన్యులు, వీళ్ళు చేస్తున్న వ్రతాన్ని నేనేంది దానిని పూజించడమని గర్వంతో వెళ్ళిపోయినాడు. తర్వాత గొల్లలు ప్రసాదము తెచ్చి రాజు ముందర ఉంచి మరలా పూజా స్థలమునకు పోయి అందరూ భక్తితో ప్రసాదమును భుజించిరి. రాజు ఆ ప్రసాదమును భుజింపకనే తన నగరమునకు వెడలిపోయాను. అందులకు సత్యనారాయణ స్వామికి రాజుపై ఆగ్రహం వచ్చెను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయి సకల సంపదలు హరించుకుపోయాను. క్రమముగా దరిద్రము సంభవించెను. తర్వాత అనేక కష్టములు సంప్రాప్తమయ్యను. ఇది అంతయు చూచి రాజు తనలో తానిట్టు తలపోసెను. ఆహా, గొల్లలు ఇచ్చినారని నీచముగా భావించి స్వామి ప్రసాదమును భక్షింప తిరస్కరించి తిని, అందుచే సత్యదేవునకు నాపై ఆగ్రహము కలుగుట వలన నాకిట్టి స్థితి కలిగినది అని ఆలోచించుకొని వెంటనే ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించాను. పిదప ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టముల నుండి విముక్తి పొందిన వాడై పుత్రవంతుడై బ్రతికి ఉన్నంత కాలము సుఖముగా ఉండి అంత్యమున స్వర్గలోకమునకు పోయిన వాడాయను. మహాప్రభావమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరింతురో, ఎవరు ఈ కథలను భక్తితో విందురో వారు ధనవంతుడగును. బంధనము పొందినవాడు విముక్తిని పొందును. బంధుత్వం నుంచి, బంధాల నుంచి విముక్తి పొందుతాడు. భయగ్రస్తులకు భయం కలుగును. మనము జీవితకాలంలో చాలా వాటికి భయపడతా ఉన్నాం. అటువంటి భయాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. సకల అభీష్టములను పొందిన వారై అంత్యమున స్వర్గలోకము పొందుదురు. కావున సత్యనారాయణ వ్రతమును ఆచరించిన మానవుడు సర్వ విధములకు దుఃఖముల నుండి విడవబడును. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు ఏ ఏవైతే కోరుకుంటారో అవన్నీ చక్కగా నెరవేరుతాయి అని చెప్పి ఈ వ్రత కథలో చెప్తున్నారు. కనుక సత్యనారాయణ వ్రతము చేయవలసిన ఆవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మాహాత్మ్యమును, అందువలన లభించు ఫలితములను వివరించింది.
కలియుగమున సత్యనారాయణ వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలుచుకుందరు. ఆ స్వామిని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటున్నారు. సత్యనారాయణ స్వామి అని, సత్యదేవుడని, సత్యేశ్వరుడని ఏ నామాలతో పిలుచుకుంటున్నా సులభ ప్రసన్నుడాయన. సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుచుండును. వ్రతము చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనాను ఈ వ్రతమును చేయుచుండగా చూచినను, భక్తి శ్రద్ధలతో కథను వినినను సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టములు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. వ్రతం చేయడానికి డబ్బులు లేకపోతే నీవు భక్తితో శ్రద్ధతో చేస్తే చాలు, అన్నీ కూడా నీ యొక్క అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. పంచమో అధ్యాయ సమాప్త. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సదా శ్రీవారి సేవలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు.